కోవూరులో ఘనంగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి 16వ వర్ధంతి సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఘనంగా నివాళి అర్పించారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ పేద ప్రజల పక్షపాతి, రైతుల రుణమాఫీ, ఫీజు రియంబర్స్మెంట్, ఉచిత విద్యుత్, జలయజ్ఞం, 108 ఆరోగ్యశ్రీ రూపశిల్పి వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి సందర్భంగా కోవూరు మైథిలి సెంటర్ వద్ద ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఆయన పేద ప్రజలకు చేసిన సేవలను కొనియాడారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
తన వంతుగా చేస్తున్నటువంటి సుధాకర్ రెడ్డి గారికి మరియు వాళ్ళ మిత్ర బృందానికి చిరు సన్మానం.
రాజశేఖర రెడ్డి గారి వీరాభిమాని వడ్డించాల నాయకులందరూ
ఈరోజు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు దివంగత నేత ప్రజల గుండెల చప్పుడు రాజశేఖర్ రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, వివిధ విభాగాల అధ్యక్షులు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, సర్పంచులు, వార్డు మెంబర్లు అందరూ పాల్గొని ఆయనకి ఘనంగా నివాళి అర్పించడం జరిగింది. అదేవిధంగా రాజశేఖర్ రెడ్డి గారు ఆశయాల్ని కొనసాగించే విధంగా, ఆయన ఆలోచనల్ని ముందుకు తీసుకొని వెళ్ళే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ ముందుంటుందని చెప్పి తెలియజేస్తున్నాం. రాజశేఖర్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన అనేక పథకాలు మన ఇరు రాష్ట్రాల్లోనే కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా ఆయన ప్రవేశపెట్టిన పథకాలు అమలవుతున్నాయంటే ప్రజలకి ఎంత మేలు జరిగే విధంగా ముందు చూపుతో రాజశేఖర్ రెడ్డి గారు పథకాలు తీసుకొని వచ్చారో మనందరికీ తెలిసిన విషయమే. దాంట్లో ముఖ్యంగా పిల్లలు చదువుకుంటే వాళ్ళ రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుందని చెప్పి వాళ్ళకి ఫీజు రీఎంబర్స్మెంట్ ద్వారా చదివించిన ఘనత రాజశేఖర్ రెడ్డి గారికి చెందుతుంది. అదేవిధంగా రైతు బాగుంటే రాజ్యం బాగుంటుందని చెప్పి ఆలోచించి రైతులకి ఉచిత కరెంట్ అయితే ఏమి, రుణమాఫీ అయితే ఏమి, జలయజ్ఞం ద్వారా అనేక డ్యాములు నిర్మించి పోలవరాన్ని ప్రజలకి అంకితం చేసిన ఘనత రాజశేఖర రెడ్డి గారికి చెందుతుంది. అదేవిధంగా వైద్యం చేయించుకోలేక అనేక మంది ఇబ్బంది పడుతుంటే వాళ్ళందరికీ ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పి ఆ రోజుల్లో ప్రైవేట్ హాస్పిటల్లో కూడా ఆరోగ్యశ్రీని తీసుకొని వచ్చి అనేక మందికి హార్ట్ ఆపరేషన్లు చేయించిన ఘనత రాజశేఖర రెడ్డి గారికే చెందుతుంది. ఇలా 108 అయితే ఏమి, 104 అయితే ఏమి, ఇలా చెప్పుకుంటూ పోతే అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందించడం జరిగింది. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు రాష్ట్రం కోసం ఒక అడుగు ముందుకేస్తే ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు 2 అడుగులు ముందుకేసి గాంధీజీ కోరిన స్వరాజ్యాన్ని గ్రామాలకు తెచ్చి సచివాలయాల ద్వారా ప్రజలకి అందుబాటులోకి తేవడం, అదేవిధంగా ప్రైవేట్ స్కూల్స్లో చదువుకోలేని పిల్లలకి అమ్మఒడి ద్వారా 15,000 రూపాయలు నేరుగా తల్లిల అకౌంట్లో వేయడం, అనేక అభివృద్ధి పనులు, అనేక పోర్ట్లు, fishing harbours, hospitals, dental hospital, government hospitals, అదేవిధంగా మెడికల్ కాలేజీలని తేవడం జరిగింది. దురదృష్టవశాత్తు 2024లో ఓడిపోయినప్పటికీ 2029లో తిరిగి మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టడం, ప్రజలకి ఇంకా చేరువయ్యే విధంగా చేసి రాష్ట్రాన్ని ముందుకు తీసుకుని వెళ్ళే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయాలు తీసుకుంటారని చెప్పి తెలియజేసుకుంటున్నాం. కోవూరు నియోజకవర్గ విషయానికి వస్తే ఎన్నడూ లేని విధంగా కోవూరు నియోజకవర్గంలో మీరందరూ కోవూరు ప్రజలు చూస్తూనే ఉన్నారు. కేసులు పెడితేనో లేదంటే భయపెడితేనో అందరూ భయపడిపోతారని చెప్పి అన్ని డిఫాల్ట్ కేసులు పెట్టడం జరుగుతుంది. దీని గురించి అతి త్వరలోనే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడటం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు మాట్లాడేదానికి మా మీద రెగ్యులర్ బెయిల్ లేదు, కండిషనల్ బెయిల్ ఉంది. దానికని చెప్పి దాని గురించి మాట్లాడదలుచుకోలేదు. కోవూరు నియోజకవర్గం డెల్టా ప్రాంతం అని చెప్పి మనందరికీ తెలిసిన విషయమే. అనేక కష్టాలు పడి రైతులు వరి కోతలు స్టార్ట్ అయినాయి. ఎన్డీఏ గవర్నమెంట్ దీన్ని దృష్టిలో ఉంచుకొని కొనుగోలు కేంద్రాన్ని వెంటనే తెరిచి రైతులకి అండగా ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాం. ఎందుకంటే రైతులు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది, గ్రామం బాగుంటుంది, ప్రతి ఒక్క విభాగం బాగుంటుంది. కాబట్టి రైతుల్ని ఆదుకునే విధంగా వెంటనే కొనుగోలు కేంద్రాలని తెరిచి రైతులకి మేలు చేసే విధంగా చేయాలని చెప్పి ఎన్డీఏ గవర్నమెంట్ని మరియు ఇక్కడుండే పాలక వర్గం అయినటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని కూడా కోరుకోవడం జరుగుతుంది. రైతుల పక్షాన ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాడుతూనే ఉంటుంది. త్వరలో సీఎంఆర్ని తెరవకపోతే దానికి ఒక ఉద్యమం లాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకొని సొసైటీలకి అక్కడ ఉద్యమం చేయడం జరుగుతుంది. వెంటనే రైతులకి సీఎంఆర్ తెరవాల్సిన బాధ్యత ఇక్కడుండే పాలక వర్గానికి ఉంది కాబట్టి వెంటనే దాని గురించి నిర్ణయం తీసుకొని సీఎంఆర్ని తెరవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 16వ వర్ధంతికి ఇచ్చేసినటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరూ కూడా నమస్కారాలు. ఎందుకంటే ఇది గొప్ప రోజు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకాలే ఈరోజు ప్రజలకు శ్రీరామ రక్ష. ఎందుకంటే గతంలో ఈ 108, 104 పిల్లలకు ఫీజులు ఇవన్నీ కూడా లేవు. ఇవన్నీ కూడా రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన తర్వాత ఈరోజు పిల్లలందరూ కూడా చదువుకొని ఇంజనీర్లు, డాక్టర్లుగా ఎంతోమంది సేవలు చేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు రాజశేఖర్ చనిపోయినా కూడా దేవుళ్ళలాగా పటాలు ఇళ్లలో దేవుని పటాల దగ్గర పెట్టుకొని పూజిస్తున్నారు. కాబట్టి ఆ మహానేతకి ఎంత స్మరించుకున్నా కూడా తక్కువే. కాబట్టి మేము వైఎస్ఆర్ పార్టీ అంతా కలిసిమెలిసిగా 2029లో పోరాడి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని గెలుపుకుంటామని చెప్తూ, నాడు నేడు స్కూళ్ళల్లో కోవూరు హై స్కూల్లోని 1950లో కడితే ఆ స్కూల్ కూలిపోయే పరిస్థితిలో ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ స్కూల్కి 2 కోట్ల చిన్న డబ్బులు ఇచ్చి స్కూల్ బిల్డింగ్ మొదలు పెడితే ఇప్పుడు సంవత్సరం 4 సంవత్సరం 2 నెలలైంది చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ వచ్చి, ఇంతవరకు నా స్కూల్కి డబ్బులు అలాట్మెంట్ చేయలే. కాబట్టి ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. కాబట్టి చంద్రబాబు నాయుడు కూడా ఆ స్కూల్ని బాగు చేసి పిల్లలు తోడ్పడవలసిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.
రాజశేఖర్ రెడ్డి చనిపోలేదు, ఆయన ఎప్పుడు పేదోళ్ళ గుండెల్లో బతికే ఉంటాడు. ఆయన జననేత కదా. ఎందుకంటే ప్రపంచంలో ఎవరికి రాని వినూత్నమైన ఆలోచనలు ఆయనకు ఒక్కడికే వచ్చాయి. ఏంటంటే ఆరోగ్యశ్రీ ప్రవేశపెట్టిన ఘనత ఆయనపై, తర్వాత వచ్చి 108 ప్రవేశపెట్టిన ఘనత కూడా ఆయనదే. ఎందుకంటే ప్రతి పేదోడికి కార్పొరేట్ వైద్యం అందించాలని ప్రతి పేదోడిని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరికి అందించిన ఘనత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డికి మాత్రమే ఉంది. ఆయనైతే చనిపోలేదు, మా పేదోళ్ళ గుండెల్లో ఎప్పుడు బతికే ఉంటాడు. ఆయన జననేత. ఆయన కొడుకు కూడా జగనన్న జననేతగానే వెలుగుతాడు. ఈ రాబోయే ఎలక్షన్ 2029లో కూడా అత్యంత మెజార్టీతో వచ్చి వాళ్ళ తండ్రి ఆశయాలను నిలబెడతాడని నేను మనవి చేసుకుంటున్నాను.